So much like ఇచ్చినందుకు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకుండా. హాయ్ రాజు తమ్ముడు, గుడ్ ఆఫ్టర్నూన్. నేను తిన్నాను ఆఫ్టర్నూన్. తినేసారా? మంచి పని చేసేసారు. హాయ్ అక్క, హాయ్ తమ్ముడు, గుడ్ ఆఫ్టర్నూన్ తమ్ముడు. తిన్నారా? మార్నింగ్ తిన్నా తమ్ముడు చపాతీ, ఇప్పుడు ఇంకా లేదు. వామ్మో, నవ్వు రాలే కదా మీకు? తినలేదు. ఓ జోక్ చేశారా మీరు? నిజంగానే తిన్నారనుకున్నా నేను. హరీష్ గారు మీ జోక్కి నవ్వు రాలేదు. తిన్నావా తమ్ముడు? రాజు తమ్ముడు? తిన్నాను అంటున్నా. తిన్నానే అంటున్నారా? తినలేదన్నారు, తిన్నానంటున్నారు. ఇంతకు తిన్నారా తినలేదా? మళ్ళీ టుడే నైన్ are టెన్కి పెడతాను లైవ్. ఆ టైంలో అంటే కష్టం అండి హరికృష్ణ గారు. అంటే ఇంట్లోనే ఉంటా కానీ దేవుడా, పిల్లలు మా హస్బెండ్ అందరూ ఉంటారు కదా, లైవ్ చూడడానికి కష్టం. ఎందుకు ఆ టైంలో అన్నం తినే టైం ఉంటుంది. లైవ్ పెట్టుకొని నేను కూర్చున్నాను అనుకో తిడతాడు. అంటే నా లైవ్ పెట్టుకుంటే తిట్టాడు, ఎందుకంటే మీరేం తినట్లేదు కదా అందుకే లైవ్ పెట్టుకున్నాను. ఎవరన్నా లైవ్ చూస్తున్నా అనుకో అంతే అంతే అంటాడు. కాబట్టి వీలైతే సాయంత్రం పూట మూడు గంటలప్పుడు అట్లా పెట్టుకోండి, చూద్దాం. ఆ టైంలో అయితే ఎవరు ఉండరు, ఏమన్నారు, చూడొచ్చు. Hi, good afternoon Anjali. Like done, thank you so much like ఇచ్చినందుకు. తిన్నావా? ఏమంట చేస్తున్నావు? దేవుడా అని ఎందుకన్నారు హరీష్ గారు చెప్పండి. మోసపోయాక ఏంటి మోసపోయావా? ఎక్కడ ఏమైంది? ఏమైంది రాజు తమ్ముడు చెప్పు. తిన్నాననే అంటున్నా. తిన్నాననే అన్నారా? సెల్యూట్ ఎందుకు? హాయ్ రాజు గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది అంజలి. తినేసి మళ్ళీ వస్తాను అంటున్నారు హరికృష్ణ గారు. ఓకే అండి, గుడ్ మార్నింగ్. వెళ్ళేసి తినేసి రండి, ఇప్పుడు టిఫిన్ తింటున్నారు కదా. పొటాటో కర్రీ అంటుంది అంజలి. హాయ్ హరి గారు అంటుంది అంజలి. హరి గారు ఇప్పుడే నిద్ర లేచారంట, మార్నింగ్ టిఫిన్ చేసి మళ్ళీ వస్తారంట. గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది అంజలి. హాయ్ అంజలి జీ అంటున్నారు హరికృష్ణ గారు. హాయ్ అక్కయ్య అంటున్నాడు శ్రీకాంత్ తమ్ముడు. హాయ్ శ్రీకాంత్ తమ్ముడు, గుడ్ ఆఫ్టర్నూన్. టిఫిన్ తిన్నావా? ఏం తిన్నావు మార్నింగ్? లైవ్కే రావట్లేదుగా నువ్వు, నీ మీద నాకు కోపంగా ఉంది, ఇట్లా కొట్టేస్తా నేనే బిచ్చగాన్ని.
అనుకుంటే వాడు నాకన్నా పెద్ద బిచ్చగాడు. అవునా? ఎక్కడ మోసపోయావు? ఎందులో ఏమైంది చెప్పు? మార్నింగ్ ఫుల్‌గా తిన్నాను. సో, ఆఫ్టర్‌నూన్ తినను అని అంటున్నా. అవునా హరీష్ గారు? మీ టాలెంట్ సూపర్ అండి. మార్నింగ్ తిన్నా తినకపోయినా టైమ్ టు టైమ్ మధ్యాహ్నం కూడా తినాలి కదా! కొంచెం అటు ఇటుగా తినండి పర్లేదు. అంజలి అంటుంది. మీ లైవ్ ప్రైవేట్‌లో ఉంది. అవునా? హరికృష్ణ గారు మీ లైవ్ ప్రైవేట్‌లో ఉందంట. ఎవరికి రావట్లేదంటండి. ఒకసారి చూసుకోండి. ఓకే. బాయ్ అంటున్నాడు శ్రీకాంత్ తమ్ముడు. ఏంటి తమ్ముడు అప్పుడే బాయ్ చెప్పేస్తున్నాడు. లైక్ కూడా ఇవ్వలేదు ఈరోజైతే లైవ్‌కొచ్చి. పో తమ్ముడు. అంజలి హరి గారు అంటుంది. హరీష్ గారు మీకు ఇంకా అర్థం కాకపోతే నా కర్మ అంటున్నారా? అర్థమైంది. పొద్దున ఫుల్‌గా లాగిచ్చేసాను. మధ్యాహ్నం ఇంక తినేది లేదన్నారు హరీష్ గారు అంతే కదా! అర్థమైందండి. పని ఉంది. ఓకే. లైక్ అన్న ఇచ్చి వెళ్ళు తమ్ముడు. ఈ అక్కకి లైక్ కూడా ఇవ్వట్లేదా నువ్వు? బుద్ధి పుట్టట్లేదా నీకు? హాయ్ కిట్టు గారు. Good morning. Thank you. Srikanth తమ్ముడు లైక్ ఇచ్చాడు. నాకు తెలుసు. నీకు వీలున్నప్పుడు ఖచ్చితంగా రా శ్రీకాంత్ తమ్ముడు సరేనా? అయినా ట్వెల్వ్‌కే అయిపోతుంది కదా వర్కు. ట్వెల్వ్ తర్వాత నువ్వు ఖాళీగానే ఉంటావు కదా! అంటే నాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి? హాయ్ హాయ్ కిట్టు తమ్ముడు. Good afternoon. తిన్నావా? లేదు. ప్రైవేట్‌లో లేదా హరికృష్ణ గారు? అంజలి అంటుంది మరి లైవ్ ప్రైవేట్‌లో ఉందని. హరీష్ గారు నవ్వుతున్నారు బాగా. ఫుల్ నవ్వొచ్చేస్తుందనమాట హరీష్ గారికి.